బీజేపీ అయితే రాదు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు.
బీజేపీ అయితే రాదు.
ఇక రేవంత్ రెడ్డి అంటే ఇంకా పెద్ద అది. ఇప్పుడే వాళ్ళు కొట్టుకుంటారు అంటే ఇంకా రేపటి కాలం ఏమవుతుంది?
అంటే రే కాంగ్రెస్ పార్టీ కొట్లాడుకుంటున్నారా లేకపోతే బీజేపీ ఉన్న వాళ్ళు కొట్లాడుకుంటున్నారా?
బీజేపీ వాళ్ళు వీళ్ళు కొట్టుకోవాలనుకుంటారు.
ఉమ్. ఆ.
బీజేపీ వాళ్ళు చేతిలోకి వచ్చింది అనుకో, ఎంత ఆగమవుతుంది.
ఆ.
కేసీఆరే గెలుస్తాడు. ఇక కేసీఆరే గెలుస్తాడు,
ఆ. మాకైతే ఆన్సర్ దొరికేసింది కదా, రెండు చెప్పినారు. కే- మీ ఒపీనియన్ అయితే మాకు ఆన్సర్ దొరికేసింది.
కేసీఆరే గెలుస్తాడు.
ఆ, kcr గెలుస్తాడు.
మా నా మనసులో లోపాలు ఉన్నది అంతే.
ఆ.
నేను బయట ఎక్కడికైనా పోతా.
ఆ.
బీజేపీ అయితే నాకు నమ్మకం తక్కువ.
ఛాన్స్. ఉమ్.
అది వాళ్ళ వాళ్ళు ఏంటంటే వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటూ చేసుకున్నాడు, ఈ పేపర్ వాళ్ళు టీవీలో చూసుడు అంతా కరెక్ట్.
అవునవును.
ఇప్పుడు ఏంటంటే ఈ పది ఈ పది సంవత్సరాలు బట్టి kcr నడుస్తుంది.
ఉమ్. ఉమ్. ఇప్పుడు నరేందర్ అన్న పనితీరు ఎట్లుంది? నరేందర్ అన్న ఎమ్మెల్యే నరేందర్ అన్న.
ఎమ్మెల్యే నరేందర్ అన్న ఆయనకేంది సూపర్.
ఉమ్.
ఆయన ఇంటికి పోయినా కూడా ఓకే.
ఆ. ఉమ్.
ఎమ్మెల్యే మన కౌన్సిలర్ కూడా సుధాకర్ ఆయన ఓకే, పిత్త ఇంటికి వస్తాడు.
ఆ. ఉమ్. గెలుస్తా ఇంటికి ఆ.
అందరూ ఓకే.
గెలుస్తాడా మరి ఈసారి నరేందర్ అన్న? నరేందర్ అన్న ఈసారి గెలుస్తాడా?
ఉట్టికి ఎత్తాడు
ఉట్టిగా గెలుస్తాడు, మంచిగా ఈజీగా.
ఈజీగా, ఎవ్వరు పైసలు చేయకుండా వాటి చేస్తాడు.
ఆ, డౌటే లేదు. ఆ.
డౌట్ ఏముండదు అలా, ఆయన గెత్తాడు.
ఆ. అంతే.